కరప గ్రామం చిరంజీవి కళ్యాణ మండపంలో స్టూడెంట్స్ కిట్స్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న kakinada rural ఎమ్మెల్యే pantham nanaji. వర్షాల కారణంగా పాఠశాలలకు సెలవులు ప్రకటించినప్పటికీ కిట్స్ పంపిణీ కార్యక్రమం అని స్టూడెంట్స్ ని తీసుకొచ్చినందుకు ఎమ్మెల్యే pantham nanaji విద్యార్థులకు క్షమాపణలు తెలిపారు. కరప మండలంలోని 67 స్కూళ్లకు సంబంధించి 5,102 మంది విద్యార్థులకు 1,30,00,000 రూపాయల విలువ చేసే కిట్లను పంపిణీ చేశారు. ఎన్నికలు అయిపోయి మళ్లీ ఎన్నికలు వచ్చినప్పుడు పోరాడుకుందాం, అప్పటి వరకు నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేద్దామని వేదికపై ఉన్న వైసీపీ నాయకులు కరప సర్పంచ్, ఎంపీపీ, జడ్పీటీసీలకు చెప్పారు. తెలుగుదేశం పార్టీ కోఆర్డినేటర్ కటకంశెట్టి బాబీ, మండల విద్యాధి అధికారిని, ప్రభుత్వ స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు, ఉపాధ్యాయులతో పాటు ఈ కార్యక్రమంలో janasena మండల అధ్యక్షుడు బండారు మురళి, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు దేవు వెంకన్న, తెలుగుదేశం janasena
919 మంది పిల్లలు 550 మార్కులు దాటి 28 మంది విద్యార్థులు రావడం జరిగిందండి. అది కూడా సాధ్యమయ్యేది కాదు. అర్బన్ ఏరియా కాకుండా రూరల్ ఏరియా నుంచి మన మండలం నుంచే 17 మంది ఈ ట్రిపుల్ IT select అయ్యేది కూడా గర్వంగా కృష్ణవేణి గారికి మరి అనేక రకాలుగా ఇప్పటి వరకు సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి మీడియా సిబ్బంది, మన గౌతమ ముఖ్య శాసనసభ్యులు నానాజీ గారికి, అదేవిధంగా మన ఎంపీపీ గారు పెంకే శ్రీలక్ష్మి సత్యబాబు గారికి, సర్పంచ్ గారు స్టూడెంట్ కిట్స్ రూపంలో దానిలో 8 రకాలైనటువంటి వస్తువుల్ని పిల్లలకు అందజేయడం జరుగుతుంది. అది బ్యాగ్, బెల్ట్, షూ, అన్ని రకాలుగానే అన్ని రకాల సదుపాయాలు ప్రభుత్వం కల్పిస్తుంది. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా మీరు కల్పిస్తారు. మేడం గారు స్కూల్స్ 10 మంది పిల్లల్ని నిలబెట్టి అప్పుడు ఫోటో తీయచ్చండి. రెండు బ్యాగులు పట్టుకోండి, రెండు బ్యాగులు పట్టుకోండి, రెండు బ్యాగులు తీసుకోండి. గొర్రెపూడి రెడీగా ఉన్నారా? గొర్రెపూడి తర్వాత అరట్లగట్ట, తర్వాత అరట్లగడ్డ వాళ్ళు, అరట్లగడ్డ హై స్కూల్ వాళ్ళు స్థాయిలో maths lab, chemistry lab, science lab, biology lab అన్ని రకాలైన సదుపాయాలతో అది ఏర్పాటు అవుతుంది సార్. ఆ విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. దానికి అందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాను. Thank you sir.
Announce చేశారంట. దయచేసి నేను ప్రసాద్ మళ్ళీ పిల్లల్ని ఈ వర్షం వస్తుంటే ఆటోల్లో కొంచెం వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి ఆటోలు ఏర్పాటు చేసి మీరు పంపించాల్సిన బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుతాను. పిల్లలందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
నిజంగా కరప మండలం ఒక రకంగా చెప్పాలంటే ఒక ఎడ్యుకేషన్ హబ్. ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి నేను చూస్తూ ఉన్నాను. రేల్తలోని Karapa high school, Velangi high school, చిన్నప్పటి నుంచి నాకు పెద్దవరపేట హై స్కూలు బాగా ప్రింట్ అయిపోయింది నాకు ఆ స్కూల్స్. ఆ స్కూల్స్ తర్వాత ఒక 2-3 సార్లు కనుక్కుంటే ఆ స్కూల్స్లో ర్యాంకింగ్ కూడా బాగానే ఉంది, ఫ్యాకల్టీ కూడా బాగానే ఉంది. ఇప్పుడు ముఖ్యంగా కావాల్సింది నేను గమనిస్తే చాలా చోట్ల ఫ్యాకల్టీ మిస్ అవుతున్నారు. అది మీరు మనం రివ్యూ చేసుకున్నప్పుడు ఒకసారి పెడితే ఖచ్చితంగా మనం రివ్యూలో చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడే మన ఆరోగ్యం నిలబెట్టుకోవాలంటే ఈవేళ కుర్రలు మనం బాగుండాలి. వయసు వెళ్ళి కొద్ది వ్యాయామం అనేది చాలా కొంచెం చిన్నప్పుడు మేమంతా వ్యాయామం చేసాం కాబట్టి ఇంతకాలం ఒక 62, 63 ఏళ్ళు వచ్చేసరికి ఇలా తిరుగుతూ ఉన్నాం అంటే అప్పుడు చేసే వ్యాయామం అది మీరు ఉన్న స్కూల్లో కనీసం ఆ డ్రిల్ ఫీల్డ్ పెట్టుకుని అది చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. అలాగే ఈ సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నారు. 50 ప్రాథమిక పాఠశాలలు ఉన్నాయి. ప్రాథమికోన్నత పాఠశాలల సంఖ్య 5, ఉన్నత పాఠశాలల సంఖ్య 10, కాలేజీల సంఖ్య 2, మొత్తం పాఠశాల సంఖ్య 67. ఈ మండలానికి 67 ఖచ్చితంగా సరిపోతాయి. దానికి స్ట్రెంత్ ఎలా ఉందన్నది నాకు ఒకసారి చెప్పండి.
వచ్చింది sir strength, including private schools sir 2000.
మనం ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం 60% మోడీ గారు ఇచ్చినటువంటి మీ అందరికీ ఈ కిట్లు పంపిణీ జరగబోతా ఉంది. సుమారు 5,102 బ్యాగులు, 5,102 యూనిఫామ్లు, 5,102 షూస్, 10,204 రెండు జతల బట్టలు చెప్పిన సాక్స్, టెక్స్ట్ బుక్స్ 38,826, నోట్ బుక్స్ 41,278, బెల్ట్లు 3,370, డిక్షనరీలు 787. ఒక్కొక్క కిట్టు ఖరీదు 2,419 రూపాయలు చొప్పున ఈవేళ ప్రభుత్వం 1,30,00,000 సుమారుగా ఈవేళ పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉందండి. మేము షూ కొనమన్నా, సాక్స్ కొనమన్నా.
నలుగురున్నా, ఇద్దరున్నా, ఒకరున్నా, ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 3,000 రూపాయలు చొప్పున చంద్రబాబు నాయుడు గారు మీ మీద ప్రేమతో మీకు అందిస్తున్నందుకు ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీకు బాబు గారు వచ్చారంటే మీకు సైకిళ్ళు వస్తాయి, మీకు బాబు గారు వచ్చారంటే సైకిల్ కిట్స్ వస్తాయి. అందువల్ల చంద్రబాబు నాయుడు గారు మీరు అందరూ ఎవరిని కోరుకున్నారు?
ఎవరిని కోరుకున్నారు? చంద్రబాబు నాయుడు గారిని కోరుకున్నారు. అదేవిధంగా అందరూ ఓట్లు ఎవరికి ఏమని చెప్పారు? పవన్ కళ్యాణ్ గారు ఓట్లు ఏమని చెప్పారు. Very good.
మన మండలం ఎప్పుడైనా సరే pantham nanaji గారి ఆధ్వర్యంలో మొదటి స్థానంలో ఉండాలని చెప్పి నా యొక్క కోరిక. మనందరం కూడా కలిపి కృషి చేద్దాం. మా పని ఏమైనా ఉంటే సరే నానాజీ గారి దృష్టిలో పెట్టి ఆ యొక్క కార్యక్రమాలన్నీ కూడా మనం చేసుకుందామండి. చాలా స్కూల్లోనే స్కూల్కి సిబ్బంది సరిగ్గా లేరండి. వాళ్ళందరినీ కూడా చేయవలసిందిగా కోరుతున్నాం. అన్ని స్కూల్కి కూడా 8 తరగతులు ఉంటే 6 క్లాసులు 6 నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.